ఈరోజు నేనైతే మా గార్డెన్లో బచ్చల కూర కట్ చేశాను అనమాట. చూడండి ఎంత పెద్దగా ఎంత బాగుందో బచ్చలాకు. మొక్క కూడా చాలా బాగా చాలా హెల్దీగా చాలా బాగా వచ్చిందనమాట. చూడండి ఆకులైతే ఎంత బాగున్నాయో, చాలా ఫ్రెష్గా ఉన్నాయి ఆకులు. ఒక్కొక్క ఆకు అయితే తమలపాకు అంత ఉన్నది చూడండి. చెట్టు కూడా చాలా పొడవుగా పెరిగిపోయింది. కానీ అది పందిరేసేదానికి నాకు ఆడ ప్లేస్ లేక పందిరైతే వేయలేదు ఈ బచ్చలాకి. నేను వేసిన టబ్బులోనే ఆ వచ్చే పొడవాటి వాటినన్నిటిని చుట్టి అక్కడే పెట్టేశాను అనమాట దాంట్లోనే. ఇది కొంచెం ఎరద్దామని చెప్పి చూస్తే చాలా స్ట్రాంగ్గా ఉంది, ఎరగట్లేదు చేత్తో అయితే మాత్రం. కట్ చేసుకోవాలేమో, ఎందుకలే ఆకుల వరకు కట్ చేసుకుందామని చెప్పి ఇంకా ఆకుల వరకు అయితే నేను కట్ చేసుకున్నాను అనమాట. నాకు పందిరేసుకునే దానికి ప్లేస్ లేక ఆ టబ్బులోనే తిప్పి పెట్టుకున్నాను, అక్కడే వచ్చేసింది అనమాట. చాలా బాగా పెరిగింది బచ్చలాకుతో. చూడండి ఎంత బాగుందో. ఇది ఎర్ర బచ్చలాకు. ఆకైతే మాత్రం ఒక్కో ఆకు తమలపాకు అంత ఉంది. చాలా ఫ్రెష్గా చాలా బాగా వచ్చింది. ఇదైతే నైట్ ఫుల్ వర్షం పడింది, అందువల్ల ఆకుపైన ఇలా వాటర్ అనేవి ఉన్నవి. వర్షం పడినప్పుడు మొక్కలు చూసేదానికి చాలా బాగుంటాయి అన్నమాట. అలా వరుసగా 2-3 రోజులు కానీ వర్షం కానీ పడితే వరుసగా బాగుంటుంది అనమాట. ఎలా ఉన్నాయి చూడండి ఎంత పెద్దగా ఉన్నదో ఆకైతే మాత్రం చాలా బాగా వచ్చింది. నేనైతే దీనికి ఎలాంటి రసాయన ఎరువులు వాడలేదు. నేను దీంట్లోకి ఎరువు మాత్రమే వేసుకున్నాను. అది బర్రె పేడ లాంటివి ఉంటాయి కదా, అది మాత్రమే వేసాను. అది కూడా స్టార్టింగ్ మొక్క వేసేటప్పుడు కలిపిన కుండీలల్లో ఉండింది అంతే. ఎంత బాగా వచ్చిందో చూడండి, చాలా బాగా వచ్చిందనమాట. నాకు పప్పులోకి సరిపోయేంత మొత్తం ఆకైతే కట్ చేసుకున్నాను నేను. మొత్తం ఏం కట్ చేయలేదు, ఇంకా ఉంది. నాకు సరిపోయే మోయినంగా కొంచెం కట్ చేశాను. ఇంకో దాంట్లో వేసున్నాను బచ్చల కూర బకెట్లో, అదైతే కట్ చేయలేదు. దానికైతే పందిరిగా కర్రనైతే కట్టున్నాను, అదైతే ఇంకా కట్ చేయలేదు. ఈరోజు ఇది కట్ చేద్దాం అనుకున్నాను, ఈసారి ఇంకెప్పుడైనా దాన్ని కట్ చేసుకోవచ్చులే అని చెప్పి ఈ రోజుకి మాత్రం ఈ కుండీలో ఉండే వరదే కట్ చేశాను అనమాట. ఆకైతే మాత్రం చాలా బాగుంది, చాలా ఫ్రెష్గా ఉంది, చాలా బాగుంది అనమాట. నాకైతే చాలా హ్యాపీ అండి. ఏదైనా మన గార్డెన్లో మనం ఇలా పండించుకొని ఇలా కూరకి మనం కట్ చేసుకొని అవి తీసుకొని తింటే మాత్రం నాకైతే చాలా హ్యాపీ అనిపించుద్ది. నాకైతే ఇలా పండించుకొని తింటమే చాలా ఇష్టం అండి. అందుకే నేను ఇలా పండించుకుంటాను అనమాట. నా దగ్గర ఉన్న చిన్న చిన్న టబ్బులలోనే నాకు సరిపోయే మోయినంగా ఏమన్నా పండించుకోగలుగుతాను అనుకున్న వాటినైతే ఇలా పండిస్తాను అనమాట నేను. ఇలా రసాయన ఎరువులు వాడకుండా మనం సేంద్రియ ఎరువులతోనే ఇలా పండించుకొని తింటే మనకు ఆరోగ్యం అనేది కూడా చాలా బాగుండుద్ది అనమాట. మనకు ఆరోగ్యం బాగుండుద్ది. మనం ఇలాంటి రసాయన ఎరువులు వాడకుండా ఇలా పండించుకొని తింటే అవి కూడా టేస్ట్ అనేవి కూడా చాలా బాగా వచ్చుద్ది అనమాట. చాలా రుచికరంగా ఉండుద్ది. అందుకని మనకి ఆరోగ్యం బాగుండుద్ది, రుచికి రుచి కూడా బాగుండుద్ది అనమాట. అందుకేనండి నేనైతే ఇలా చేస్తూ ఉంటానన్నమాట. నాకుండేది కొంచెం ప్లేసే, ఆ కొంచెం ప్లేస్లోనే చిన్న చిన్న టబ్బులు పెట్టుకున్నాను అనమాట. ఇలా చిన్న చిన్న టబ్బులు పెట్టుకొని ఇలా కొంచెం కొంచెంగా ఇలా పండిస్తూ పండించుకుంటూ వేసుకుంటూ ఉంటానన్నమాట. మళ్ళీ ఇవి పోతావి, మళ్ళీ కొత్తవి వేసుకుంటూ ఉంటానన్నమాట. అలా వదిలేయకుండా మళ్ళీ వేరే వేసుకుంటూ ఉంటానన్నమాట. వచ్చేయి ఉన్నవి పానిచ్చుకోకుండా పెంచుకుంటాను. అలాగనే కొత్తవి కూడా వేసుకుంటూ ఉంటాను. కొన్ని ఏంటంటే కాపు వచ్చినాక కొన్ని మొక్కలు తీసేయాలి. కూరగాయ మొక్కలు అయితే ఆల్మోస్ట్ నాకు తెలిసి కాపు అయిపోయిన తర్వాత తీసేస్తామన్నమాట. ఇలా కాకరకాయ కానీ, క్యాబేజీ, కాలీఫ్లవర్ ఆ మొక్కలన్నీ కాపు అయిపోయినాక ఖచ్చితంగా తీసేయాలన్నమాట. అలా తీసేసినప్పుడు తీసేసి మళ్ళీ వేరే కొత్త మొక్కలు పెట్టుకుంటూ ఉంటానన్నమాట. నేను అలాగనే చేస్తూ ఉంటాను. పూల మొక్కలు పెంచుతాను, ఏవో కొన్నే పెంచుతాను నాకు అవసరం అనుకున్నవి మాత్రం. కూరగాయ మొక్కలు అయితే ఆల్మోస్ట్ చాలా వరకు అన్నీ పెంచుకోవాలని ట్రై చేస్తూ ఉంటానన్నమాట. చూడండి నేనైతే ఎంత బంచలాకు కోసానో, చాలా వచ్చిందనమాట. చాలా ఎక్కువే వచ్చింది. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అదైతే చెట్టుదంతా అలా కట్ చేస్తాను. ఇంకా ఉంది చెట్టుకి, ఇంకా కొంచెం కొంచెం ఉందన్నమాట. ఇది వచ్చి చుక్కకూర, ఇంకా కొంచెం ఉంది కానీ ఇంతవరకే ఇదే చాలు అనుకుని ఇంతవరకే కట్ చేసుకున్నాను అనమాట. చాలా బాగా వచ్చింది. చూడండి ఎంత బాగా వచ్చిందో. నిన్నైతే నేను కొత్తిమీర చూపించాను కదా, చాలా బాగుండింది. నైట్ వర్షం పడిపోయాక ఇది కూడా మొత్తం పడిపోయింది అనమాట. చూడండి ఎలా ఉందో. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.